మిత్రులారా, ఈరోజు మాకినేని బసవపున్నయ్య గారి 112వ జయంతి. ఆయన గొప్ప మహనీయుడు. అక్కడ వైతాళికులు 32 చిత్రపటాలు చూసాం మనం. సమాజాన్ని సంస్కరించి సమాజంలో నూతన కాంతులు వెదజల్లి అజ్ఞానాన్ని మూఢత్వాన్ని తగ్గించి ప్రజల యొక్క అందరికీ సమాన హక్కులు ఉండాలని, మానవత్వం విలసిల్లాలని వాళ్ళంతా కూడా కృషి చేశారు. వారి యొక్క సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ భారత కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక అగ్రగామి పాత్ర వహించినటువంటి వ్యక్తి మాకినేని బసవపున్నయ్య గారు. తెలంగాణ పోరాటం అంటే ఇటీవల ప్రత్యేక తెలంగాణ అనుకుంటారు చాలా మంది. 46-52 మధ్యలో వీర తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. భూస్వాములకి, జమీందారులకి వాళ్ళకి వ్యతిరేకం. కానీ బానిసం ద్వారా నీ కాళ్ళు మొక్కుతా అనాలి ప్రతి భూస్వామి కనపడినప్పుడు. కనపడినా అన్యాయం, అక్రమం అని చెప్పి ఒక వైరోచిత పోరాటం జరిగితే దాని నాయకత్వం వహించిన రాజ్యసభ సభ్యులుగా ఎన్నికయ్యారు. అదేవిధంగా పెద్ద సిద్ధాంతకర్త అంటాం. ఏంటి సిద్ధాంతకర్త అంటే? ఈ సమాజంలో ఉన్న అసమానత్వాన్ని తొలగించి సర్వమానవులు సమానం అనేటువంటి సిద్ధాంతాన్ని ఆయన ముందుకు తీసుకొచ్చాడు. మహిళలందరికీ పురుషులతో పాటు ఈక్వల్ రైట్స్ అన్ని విషయాల్లో ఉండాలి. రెండో తరగతి పౌరురాలుగా మహిళలు ఉండకూడదు. కులం అనేది అధిపత్య కులం, అణగారిన కులం అనేది ఉండకూడదు. అందరిలోనూ ఒకే రక్తం ప్రవహిస్తా ఉంది. కాబట్టి ఈ కులతత్వం, ఆధిపత్యం అనేది ఉండకూడదు. మతం ఎవరికి నచ్చిన దేవుడిని వాడు ప్రార్థించుకోవచ్చు. మాది పెద్ద మతం, ఎవరో ఇతర దేశాల నుంచి వచ్చారనే పేరుతో ఇతరులను అణిచేయకూడదు. కాబట్టి ఆ విధంగా సిద్ధాంతాన్ని, భారతీయ సమాజాన్ని అందరూ సుఖ సంతోషాలతో ఉండేటువంటి గొప్ప సమాజాన్ని నిర్మించాలని పూనుకున్నటువంటి సిద్ధాంతకర్త. ఆయన నుంచి మనం తీసుకోవాల్సిన గుణపాఠం ఏంటంటే, వందల వందల పేజీలు పుస్తకాలు చదివాడు ఆయన. మనం ఏం పుస్తకాలు చదువుతున్నాం? మనం సాహిత్యం అధ్యయనం చేస్తే మన మేధాశక్తి కూడా పెరుగుతుంది. బసవపున్నయ్య గారి లాగా మనకు కూడా ఆలోచించేటువంటి శక్తి వస్తుంది. ఆ విధంగా అందరూ కూడా బసవపున్నయ్య గారి యొక్క ఆదర్శాలను తీసుకుని ఒక నూతన సమాజాన్ని నిర్మించేదానికి ముందు రావాలని కోరుతా ఉన్నాం. కాంతి గారు చెప్పినట్టుగా ఎల్లుండి సాయంత్రం 6 గంటలకి భారతీయ సమాజంలో ఉన్న సాంస్కృతిక వైవిధ్యం, డిఫరెన్షియేషన్ అది ఎట్లా ఉంది అసలు కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి, దాని మీద ఒక బ్రహ్మాండమైనటువంటి ఉపన్యాసం బివి రాఘవులు గారు ఇస్తారు. అది మన మేధా శక్తి చాలా పెరుగుతుంది. మీరందరూ ఏమాత్రం అవకాశం ఉన్నా మీ కుటుంబ సభ్యులను కూడా వస్తే మనం కొత్త ప్రపంచాన్ని చూసినట్టుగా అర్థమవుతుంది. ఆ రకంగా రావాలని కోరుతూ, మరి ఇవాళ ఉదయం జయంతి కాబట్టి మనం సింపుల్ గా ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. మరి వచ్చినటువంటి యువతలు అందరూ కూడా రావటం చాలా సంతోషకరం. కంప్యూటర్ సెక్షన్కి వచ్చినటువంటి వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా లాయర్సు, అభిమానులు, ఈ సమాజం ముందుకెళ్లాలని కోరుకునేటువంటి అనేక అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లుండి సాయంత్రం మళ్ళీ మనం అందరం 6 గంటలకు కలుద్దాం. మీ అందరికీ ధన్యవాదాలు.